వాళ్ళు ఆప్యాయంగా ఆహారాన్ని అందిస్తారు, అనురాగాన్ని ఒలకబోస్తూ కూల్ డ్రింక్ ఇస్తారు. అయితే ఆ ఆప్యాయత అనురాగం వెనుక కుతంత్రం ఉంటుంది. అప్పులు ఎగ్గట్టాలనో, బంగారు ఆభరణాలు దోచుకోవాలనో, ఆస్తులు కాజేయాలనో ఇలా ఏదో ఒక లక్ష్యంతో అంతులేని మమకారాన్ని చూపిస్తారు. వారి బుట్టలో పడితే ఇక ప్రాణాలు దక్కనట్టే. ఇలా ఒకరిద్దరు కాదు, ఏకంగా నలుగురిని హతమార్చారు. మరో ముగ్గురిపై హత్యాయత్నం చేశారు. ఇదంతా చేసింది మాత్రం ముగ్గురు మహిళలే. సైనైడ్తో క్షణాల్లోనే హత్య చేయడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఎస్, Guntur జిల్లాలో జరిగిన దారుణానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాము. ఇది షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. అప్పులు ఎగ్గొట్టేందుకు వరుసగా హత్యలు చేస్తున్నారు కొంతమంది మహిళలు. అప్పిచ్చిన వారిని సైనైడ్ తో చంపేస్తున్నారు ఈ మహిళలు. మొత్తం నలుగురిని చంపారు ఇప్పటి వరకు ఈ ముగ్గురు మహిళలు. మరో ముగ్గురిపై హత్యాయత్నం కూడా చేశారు ఈ నిందితులు. పోలీసుల అదుపులో కీలక నిందితురాలు వెంకటేశ్వరి అలియాస్ బుజ్జి ఉన్నారు. కాంబోడియా వెళ్లి క్రైమ్ స్టడీ చేశారు ఈ వెంకటేశ్వరి. జూన్ లో జరిగిన మహిళ హత్య కేసుతో ఈ వ్యవహారం, ఈ దారుణాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. ముగ్గురు మహిళలతో పాటు వాళ్లకు సైనైడ్ విక్రయిస్తున్న వ్యక్తిని కూడా అరెస్ట్ చేసినట్టుగా చెప్తున్నారు ఎస్పీ సతీష్. ఉమ్మడి Guntur జిల్లాలో బడా మిస్టరీని ఛేదించారు పోలీసులు. తెనాలికి చెందిన నాగూర్బి అనుమానాస్పద మృతి కేసులో విచారణ చేపట్టిన పోలీసులు ముగ్గురు మహిళలను అదుపులోకి తీసుకున్నారు. బంగారం కోసం నాగూర్బిని సెనేడిచ్చి చంపేశారు కిలాడి లేడీలు. ఆ లేడీలను విచారిస్తే దిమ్మ తిరిగే నిజాలు బయటకొస్తున్నాయి. అప్పులు, డబ్బులు, బంగారు ఆభరణాల కోసం మరో ముగ్గురిని కూడా ఇదే తరహాలో మద్యంలో సైనైడ్ కల్పించి చంపేసినట్టు పోలీసులు వెల్లడించారు.
ఇన్ దీని ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే దీని ముందు ఇదే విధంగా మూడు మర్డర్ చేశారు సైనైడ్ కలిపి. కానీ మూడు మర్డర్ కూడా రిపోర్ట్ అవ్వట్లేదు. ఎందుకు రిపోర్ట్ అవ్వట్లేదు అంటే డెత్ పైన డౌట్ రావట్లేదు. లైక్ సైనైడ్ మీరు తీసుకున్న తర్వాత హార్ట్ బ్లాక్ అవుతున్నట్టు ఉంటాయి. సో న్యాచురల్ డెత్ లాగా అది అనిపిస్తాయి. సో ఎవరికి కూడా డౌట్ రావట్లేదు. రెండు వేల ఇరవై రెండులో మీకు అందరికి కూడా ప్రెస్ నోట్ ఇస్తాము. దాంట్లో రెండు వేల ఇరవై రెండులో ఇదే వెంకటేశ్వరి అని చెప్పాను కదా, ఆవిడ పేరు అలియాస్ బుజ్జి అంటారు. ఆవిడ వాళ్ళు అత్తని చంపేసింది. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ నాగమ్మ అని చెప్పేసి వాళ్ళు పక్కన నా నైబరే, పక్కన ఉన్న వాళ్ళే, జస్ట్ ఒక లోన్ అమౌంట్ ఇరవై వేలు వీళ్ళకి ఇవ్వాలి కాబట్టి అది అడగకుండా ఉండడానికి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి దానికోసము సైనైడ్ కలిపేసి ఆవిడని కూడా చంపేయడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో.
ఈ ముగ్గురు మహిళల్లో కీలక నిందితురాలు ప్రకాశం జిల్లాకు చెందిన Venkateswari alias Bujji. Chartered accountant చదివిన వెంకటేశ్వరి చాలా తెలివైంది అంటున్నారు పోలీసులు. ఏకంగా కాంబోడియాకు వెళ్లి క్రైమ్ స్టడీ చేసినట్టు విచారణలో తేలింది. నేరం తనపైకి రాకుండా సైలెంట్ గా కిల్లింగ్ చేయడం బుజ్జికి వెన్నతో పెట్టిన విద్య అంటున్నారు పోలీసులు. రెండు వేల ఇరవై రెండులో మార్కాపురంకు చెందిన ఆమె అత్త సుబ్బలక్ష్మిని కూడా డబ్బుల కోసం థమ్స్అప్ లో సైనైడ్ కల్పించి చంపేసింది. రెండు వేల ఇరవై మూడులో ఇరవై వేల అప్పు ఎగ్గొట్టేందుకు నాగమ్మ అనే మహిళను కూడా సైనైడ్ ఇచ్చి చంపేసినట్టు విచారణలో తేలింది. ఇలా నాలుగు హత్యలే కాకుండా మరో ముగ్గురుపై కూడా హత్యాయత్నం జరిగినట్టు జిల్లా ఎస్పీ సతీష్ తెలిపారు.
ఈ బుజ్జి అని ఆవిడ అక్యూజ్డ్ ఏ టూ ఎవరున్నారో ఆవిడ చాలా ఇంపార్టెంట్. అంటే ఆవిడ ఆల్రెడీ సిఏకి చార్టెడ్ అకౌంటెంట్ కదా, సిఏ చార్టెడ్ అకౌంటెంట్, మంచి నాలెడ్జబుల్ అంతే. ఈవెన్ ఆవిడ కంబోడియా కూడా వెళ్ళి వచ్చింది. అంటే కంబోడియా కంటే ఈ సైబర్ రిక్రూట్మెంట్ బేస్ చేసుకొని వెళ్ళారు. సో అంటే కంబోడియాలో సైబర్ క్రైమ్ రీసెంట్గా కూడా వైజాగ్లో కూడా ఫేమస్ అయింది. ఈ కంబోడియాలో ఇది చేస్తుంటారు సైబర్ క్రైమ్, అక్కడ నుంచి కాల్ చేస్తూ వాళ్ళని సైబర్ క్రైమ్కి వాడేవాడు యాక్చువల్లీ. దాంట్లో కూడా ఆవిడ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చింది. అంత దూరం నాలెడ్జ్ ఉన్న ఆవిడ. ఈ అమ్మాయి ఏ టూ వాలంటీర్గా కూడా చేస్తుంది, యాక్చువల్లీ వాలంటీర్గా ఉంది. ఇంకొక రెండు అటెంప్ట్ కూడా చేసింది ఇంకొక ఇద్దరిని చంపడానికి.
ముగ్గురు మహిళలకు సైనైడ్ విక్రయిస్తున్న కృష్ణ అనే వ్యక్తిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తానికి నమ్మకంగా మన మధ్య ఉంటూ చిటికలో ప్రాణాలు తీస్తున్న ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. మరింత సమాచారాన్ని TV9 ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు, ఈ ముగ్గురు మహిళలు చేస్తున్న ఈ దారుణాలు వింటుంటే అంతా షాక్ అవుతూ ఉన్నారు. ఎప్పటి నుంచి వీళ్ళు ఇలా చేస్తున్నారు? స్థానికులు ఏమంటున్నారు? ఈ విషయం అంతా కూడా ఇప్పుడు ఎలా బయటపడింది?
నాగూర్బి అనే మహిళను హత్య చేయటం ద్వారా ఈ ముగ్గురు చేస్తున్న అకృత్యాలన్నీ కూడా బయటకు వచ్చాయి. ఈ ఏడాది జూన్ లో నాగూర్బి అనే మహిళను కూడా మద్యం సేవించడానికి వడ్లమూడి వద్ద ఉన్న ఒక నిర్మానుష్య ప్రాంతానికి రజనీ, అదేవిధంగా వెంకటేశ్వరి వీరిద్దరు కూడా తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ నాగూర్బి కూడా బ్రీజర్ ఆల్కహాల్ ఆల్కహాల్ లేని బ్రీజర్ తీసుకొచ్చి బ్రీజర్ ని ఇచ్చి ఆ బ్రీజర్ లో సైనైడ్ కలిపి ఆమెను కూడా హత్య చేయడం జరిగింది. అయితే ఆమెను హత్య చేసిన తర్వాత ఆమె ఒంటి మీద ఉన్న బంగారు ఆభరణాలన్నింటిని కూడా తీసుకొని రజనీ అని వెంకటేశ్వరి ఇద్దరు మహిళలు కూడా అక్కడి నుంచి వెళ్లిపోయారు. మొదట అనుమానాస్పద మృతిగా ఈ కేసును నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ దర్యాప్తులో భాగంగా ఎవరైతే నాగూర్బి అనే మహిళ అనుమానాస్పదంగా మృతి చెందిందో ఆ దర్యాప్తులో భాగంగానే వెంకటేశ్వరి అదేవిధంగా రజనీ ఇద్దరు కూడా సైనైడ్ కలిపి హత్య చేసినట్లుగా కూడా మొదట నిర్ధారించారు.
అయితే ఈ మొత్తం కేసు బయటపడడానికి ఆటో డ్రైవర్ చాలా కీలకంగా మారాడు. ఆటో డ్రైవర్ ఇచ్చిన సమాచారం తన ఆటోలో రజని అనే మహిళ ప్రయాణించినట్టుగా మొదట పోలీసులకు చెప్పాడు. అతనిచ్చిన సమాచారం మేరకు ఎడ్ల లింగయ్య కాలనీకి చెందిన రజనీని మొదట ఐడెంటిఫై చేశారు. అయితే రజనీని ప్రాథమిక దర్యాప్తు భాగంగా మొదట ప్రశ్నించినప్పుడు తనకేమీ తెలియదని, తను అసలు ఆటోలోనే ప్రయాణించలేదని చెప్పింది. అయితే డ్రైవర్ చెప్పిన వర్షన్ కి అదే విధంగా రజనీ చెప్పిన వర్షన్ కి తేడా ఉండటంతోనే పోలీసులు ఒక్కసారిగా రజనీని అదుపులోకి తీసుకుని పూర్తి స్థాయిలో విచారించడం మొదలుపెట్టారు. అప్పుడు మొదట నాగూర్బీని హత్య చేసినట్టుగా తెలిసింది. నాగూర్బీ ఒంటి మీద ఉన్న ఏదైతే ఆభరణాలు కొన్ని రజనీ వద్దగా కూడా దొరికినట్లుగా పోలీసులు చెప్తా ఉన్నారు.
Right
ఆ తర్వాత కొంత సైనైడ్ కూడా దొరికింది. మొత్తం మీద ఈ ముగ్గురు మహిళలు చేసిన ఏదైతే ఈ హత్యలన్నీ కూడా బయటపడటంతో తెనాలి వాసులు ఆశ్చర్యపోతున్నారు.
right Nagaraju.